కామెంట్ అయితే పెట్టారనమాట. సో ఈ కామెంట్ ఏంటనంటే, నీకు ఇలానే జరగాలి, ఒకరి మీద పడి ఏడిస్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి కామెంట్ పెట్టారు. ఇది నాకు కొంచెం హర్టింగ్ అనిపించింది. అయితే అసలు మ్యాటర్ ఏంటనంటే, నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను అనమాట ఒకరి మీద. అయితే ఆ వీడియో ఎందుకు చేశానంటే, వాళ్ళేమీ హాస్పిటల్లో లేరు, అలానే వాళ్ళేమీ చనిపోయే పొజిషన్లో లేరు, వాళ్ళ బాధలేమీ పీక్స్లో లేవు. అలాంటప్పుడు వాళ్ళ మీద పడి నేను వీడియో చేయలేదు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే రెండు ఒకటి ఏంటనంటే, నా సబ్స్క్రైబర్ ఒక 20 మందికి 1,00,000 రూపాయల వరకు లాస్ అయిందని చెప్పి నేను దాని మీద వీడియో చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి వచ్చి ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మాత్రమే వీడియో చేశాను. నా పాయింట్లోని నేను వాళ్ళ మీద పడి ఏడ్చడం అని అంటే ఎలా ఉంటుందనంటే, వాళ్ళు ఏదైనా హాస్పిటల్లో ఉండి, వాళ్ళు ఏదైనా మరీ పెద్ద ప్రాబ్లం ఉండి, హెల్త్ ఇష్యూస్ ఉండి, ఎలా ఉండి వాళ్ళ మీద పడి నేను ఏడడం అంటే అది ఏడడం అంటారు, దాన్ని నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఇక్కడ నాకు 20 మంది సబ్స్క్రైబర్స్కి 1 lakh వరకు లాస్ అయ్యింది కాబట్టి వాళ్ళ గురించి నేను వీడియో చేశాను అనమాట. ఆ 1,00,000 రూపాయలు మీరు ఏమైనా ఇవ్వగలిస్తే నేనేం ఇంకా వీడియోలు అనేది వాళ్ళ మీద ఆపేస్తాను. అంటే నేను ఆల్రెడీ ఆపేసాను, నేను చేయాల్సిన అవసరం లేదు, కానీ బట్ చెప్తున్నాను, ఆ 20 మందికి జరిగిన నష్టం ముందు మీకు జరిగిన లాభం ఏంటో నాకు తెలియట్లేదు. నా సబ్స్క్రైబర్స్ నాకు చాలా ఎక్కువ అనమాట. అదెవడో గురించి నేను వీడియో, అదెవడో గురించి నాకు అవసరం లేదు, అందుకే నేను వీడియో చేశాను. ఎందుకనంటే అక్కడ లాస్ కనిపిస్తుంది అనమాట. సో ఈ 20 మంది లాస్ అయ్యారు కదా, వాళ్ళు ఏం అప్పులు చేసుకొని ఇయర్ రింగ్స్ ఇవన్నీ తాకట్టు పెట్టేసుకొని వాళ్ళకైతే డబ్బులు కట్టాడు అనమాట, కట్టారు మా సబ్స్క్రైబర్స్. వాళ్ళకి లాస్ అయింది అని చెప్పి వాళ్ళ గురించి నేను మాట్లాడాను అంతే. అంతకుమించి వాళ్ళ మీద నాకేమీ పగలేదు, నాకు పర్సనల్గా వాళ్ళ వల్ల నాకేమీ ప్రాబ్లం అయితే అవ్వలేదు. బట్ నేను హాస్పిటల్ తిరిగితే, నేను హాస్పిటల్ తిరుగుతున్నాను నాకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్స్కి. బట్ మీకు జరిగిన నష్టం ఏంటో నాకు తెలియట్లేదు, మీకు నా వల్ల కలిగిన ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. ఓకే, మీరు ఇష్టపడిన వాళ్ళని నేను అన్నాను కాబట్టి మీకు కోపం వచ్చింది, దాంట్లో ఒక అర్థపర్థం ఉంది, కానీ అనే విధానం ఒకటి ఉంటుంది. ఒకటి చచ్చిపోయే పొజిషన్లో ఉంటే, ఆడు చచ్చిపోతుంటే వాడి దగ్గరికి వెళ్ళి ఎలా అంటే, నాకు మొన్న ఇలా చేసావు కదా అందుకే నీకు ఇలా అయ్యింది అని అంటావు అనుకుంటా. లేదు మీ రిలేటివ్స్లో ఎవరైనా ఆ పొజిషన్కి వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నాకు మొన్న ఇలాగ అయ్యి చేసావు కదా, వాళ్ళ మీద పడి ఏడ్చావు కదా అందుకే నీకు ఇలాగ అయ్యిందిరా అంటారు. దాన్ని ఏ అంటారో మీరే కామెంట్ చేయండి. దానినే పడి ఏడడం అంటారు. ఒకరి చెడు ఎప్పుడైతే కోరుకుంటున్నావో, నీకు మొన్న నువ్వు మొన్న చేసావు కదా అందుకే నీకు ఇప్పుడు ఇలాగ అయ్యింది అన్నావు అని అంటే, నీ క్యారెక్టర్ అనేది ఎంత దిగజారి మాట్లాడుతున్నావో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నీ నిత్య జీవితంలో కూడా, అంటే నిజమైన జీవితంలో కూడా, ఏదో ఒక రోజు నీకు ఎవడో ఒకడు నీకు ఇష్టం లేకుండా ఒక మాట అంటే, ఆడు ఏదైనా పొరపాటున కాల్ జారి ఏదో బైక్ మీద స్కిడ్ అయ్యి ఏదో పడ్డాడు అనుకో, నాకు మొన్న ఈడు అన్నాడు అందుకే ఈడికి అయ్యింది అంటే, ఆడి క్యారెక్టర్ ఎంత చీప్ క్యారెక్టర్ మీరు అర్థం చేసుకోండి. ఆలోచన విధానానికి వదిలేస్తున్నాను. ఇతనికి ఇష్టమైన వ్యక్తిని నేను అన్నానని చెప్పి ఇతనేంచో నాకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్ని నీకు అందుకేరా ఇలా అయ్యింది, నువ్వు మొన్న ఒకడి మీద పడి ఏడ్చావు కదా, నేను ఒకడి మీద పడి ఆడలేదు ఎప్పుడు, ఆడి మీద పడి ఆడడం అంటే అది వేరు, ఇదేంటనంటే నా సబ్స్క్రైబర్స్ జరిగిన లాస్ 1,00,000 రూపాయల లాస్ కోసం మాట్లాడాను. అండ్ అదేవిధంగా ఇందులో న్యాయం ఉంది, ఒక అమ్మాయికి జరిగిన నష్టం గురించి మాట్లాడాను. ఇది ప్రశ్నించడానికి నువ్వు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు రైట్, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను రైట్. నేను ఎందుకు రైట్ అని అంటే, నేను ఇక్కడ అతని వల్ల నాకు పర్సనల్ గ్రడ్జెస్ లేవు, పర్సనల్గా అతను ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కూడా నాకేమీ ఇదేం కాదనమాట. నేను మాట్లాడిన రెండు విషయాలు వచ్చి, నా సబ్స్క్రైబర్స్ అనుకున్న వాళ్ళకి నష్టం జరిగింది, వాళ్ళు అమ్ముకొని వాళ్ళ ఇంట్లో చెప్పకుండా డబ్బులు ఇచ్చి ఆ కోర్సులు తీసుకొని నష్టపోయారు, అందుకే నేను మాట్లాడాను, అందుకే వాళ్ళ గురించి మాత్రమే వీడియో చేశాను. అండ్ ఇంకొకటి ఒక అమ్మాయికి జరిగిన నష్టం గురించి మాట్లాడాను. వాళ్ళ ఫ్యామిలీస్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఓకే, దాన్ని నేను కాదన్ను, వాళ్ళ మీద పడి ఆడలేదు, వాళ్ళకి చెడు జరగాలని నేను కోరుకోలేదు, నా సబ్స్క్రైబర్స్కి మంచి జరగాలని మాత్రమే కోరుకున్నాను. ఇక్కడ తేడా ఉంది, వాళ్ళకి చెడు జరగాలని కోరుకొని నా సబ్స్క్రైబర్స్ మంచి జరగాలంటే తప్పు. వాళ్ళకి నేనే అనలేదు, నా సబ్స్క్రైబర్స్కి ఇలా జరిగిందని మీకు చెప్పాను అనమాట. ఖచ్చితంగా మీరు నమ్మకండి, మంచి వాళ్ళకి సపోర్ట్ చేయండి అని చెప్పి నేను చెప్పాను. బట్ ఒకరి మీద పడి ఆడడం అంటారు దాన్ని అయితే మాత్రం. ఒకరి మీద పడి ఆడడం అంటే నువ్వు ఏడుస్తున్నావు, ఇప్పుడు నువ్వు చేస్తుంది అది కరెక్టా కాదో తెలుసుకో. నీ మైండ్ సెట్ ఎలా ఉంది అని అంటే, ఫర్ సపోజ్ మీ అమ్మగారు మీ నాన్నగారు మీకు ఒక ఏదో ఒక రోజు ఒక మాట అని ఉంటారు, ఫర్ సపోజ్ అని ఉంటారు, నువ్వు ఇలా తప్పు చేసావరా అని చెప్పి అని ఉంటారు. రేపు పొద్దున్న ఏదైనా అయితే మీ అమ్మగారికి నువ్వేంటంటావు, మొన్న నీకు అయ్యింది, మొన్న నాకు అన్నావు కదా అందుకే అయ్యింది అని అంటావా? అది గుర్తుపెట్టుకో. నేను నిజ జీవితంలో కూడా నువ్వు కరెక్ట్గా ఉండు, నేను మాట్లాడింది తప్పు అని ఒక 10 మందితో చెప్పించు చాలు. నేనైతే ఖచ్చితంగా నా ఛానల్ని క్విట్ చేసుకుంటా, నా ఛానల్ని ఆపేస్తాను. నేను మాట్లాడింది ఏంటి, ఒక 20 మంది సబ్స్క్రైబర్స్కి నష్టం జరిగింది నా వరకు, చాలామందికి జరిగింది, బట్ నా వరకు నాకు తెలిసినవి ఒక 20 మంది వరకు జరిగింది. వాటి ప్రూఫ్స్ కూడా పెట్టమంటే పెడతాను నేను మీకు. 1,00,000 రూపాయల వరకు నష్టం జరిగింది కాబట్టి వాళ్ళ గురించి నేనైతే చేయడం జరిగింది వీడియో. అంతే, అంతకుమించి నాకు ఎవరి మీద పగలు ద్వేషాలు లేవు. నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసుకుంటున్నాను. సో నాకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్స్ దానివల్లే వచ్చాయనంటే అది ఇంపాసిబుల్. నాకు వచ్చిన ప్రాబ్లము ఎవరికి వచ్చిన ప్రాబ్లము అది అనుకుని రాదు, చెప్పి రాదు అనమాట. ఒకడి మీద పడడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ రావు, ఒకడి మీద ఏడడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ రావు. నేను కూడా వాళ్ళ మీద పడి ఏడాల్సిన అవసరం నాకు లేదు. నా బిజీ షెడ్యూల్లో నా లైఫ్లో నేను వేసుకుని వెళ్ళిపోతాను వీడియోస్, అంతేగాని ఒకడి మీద పెట్టి నేను ఎప్పుడు ఏ రోజు వీడియో చేయలేదు, అంత కర్మ కూడా పట్టలేదు. నువ్వు ఇప్పుడు చెప్పావు కదా ఆడి మీద వీడియో చేస్తానని, ఇప్పుడే డిలీట్ చేస్తాను, నాకు రూపాయి నష్టం రాదు దానివల్ల, దానివల్ల రూపాయి నష్టం ఉండదు. సో అదనమాట. ఆడి గురించి మాట్లాడడం వల్ల కూడా నాకు రూపాయి నష్టం ఉండదు, లాభం ఉండదు. నా సబ్స్క్రైబర్లు కూడా వాళ్ళని ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, కాకపోతే వాడి గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేలే, నీకు ఇష్టమైన అభిమాని గురించి నేను మాట్లాడడం తప్పు అనుకుంటున్నావు, కరెక్టే. కానీ అతను చేసేది కరెక్టా రాంగ్ అని తెలుసుకో ఫస్ట్. ఇలా మోసం చేయడం కూడా తప్పు, అది నువ్వు అర్థం చేసుకో. కోర్సు వల్ల ఎంతమంది లాస్ అయిపోయారో నీకు తెలుసు. లేదులే, నువ్వు అభిమానిస్తున్నావు కదా, నువ్వే అతని దగ్గర కోర్స్ తీసుకుని సక్సెస్ అయ్యి చూపించు నాకు. ఒకవేళ నువ్వు సక్సెస్ అయితే నీ డబ్బులు నేను పే చేస్తాను, 5000 రూపీస్ నేను పే చేస్తాను, ఓకేనా నీకు? సో అదనమాట. పెద్దగా మాట్లాడడానికి ఏం లేదబ్బా. ఒక సక్సెస్ అయిన పర్సన్ ఏం చెప్పినా మీకు నీతుల్లాగే ఉంటాయి, నేనేం చెప్పినా తప్పులాగే ఉంటుంది. బట్ అది అర్థం చేసుకోండి. చాలా అతని వల్ల లాస్ అయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు, వందల్లో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో ఉన్నారనమాట. సో మీకు అది అర్థం కావట్లేదు. నేను చెప్పను ఇంకా ఇకపై దీని మీద వీడియోలు చేయను, నాకు అవసరం లేదు. నా బ్లాగులు నేను చేసుకుంటాను, నా లైఫ్ని నేను లీడ్ చేసుకుంటాను. నువ్వేం సక్సెస్ అయ్యావని నన్ను అడగద్దు. నేను సక్సెస్ అయినా అవ్వకపోయినా నేను నా వీడియోలు నేను ఆపుకోను. నా వీడియోలకి నేనే కింగ్, నా వీడియోలకి నేనే రాజు అండ్ నేనే రాణి. సో అదనమాట. సో నువ్వేంటి నాకు చెప్పేది? నువ్వు నా మీద పడేయడం వల్ల ఆ రోజు అయ్యింది ఇలాగ అయ్యింది ఎలాగయ్యింది అంటున్నావు కదా. నీ క్యారెక్టర్ ఏంటో నువ్వు చూసుకో. నీ క్యారెక్టర్ ఏంటనంటే ఒకడి మీద ఒకడికి ఏదైనా అయితే హ్యాపీ, మొన్న ఇలాగ అన్నావు కదా నీకు ఇలాగ అయ్యింది, ఇదేరా నీకు అవ్వాల్సిందేరా అంటే పుండు మీద ఎలా అంటే కాకులు పొడుస్తాయి చూడు, అలాంటి రకాలు నువ్వు. అంటే ఒక రాబందు టైప్ అనమాట. రాబందు కూడా అనకూడదు, రాబందు కూడా చాలా మంచిది, తన ఆకలి తను తీర్చుకుంటుంది. నువ్వు అలా కూడా కాదు. ఇంకా దారుణంగా చెప్పాలని అంటే ఇంకా దారుణమైన వ్యక్తివి నువ్వు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అనమాట. ఇన్ని అన్నాను, ఈరోజు రేపు పొద్దున్న నాకు ఏదైనా అయితే మొన్న నాకు అన్నావు కదరా అందుకే నీకు అయ్యింది అంటావు కదా, నాకు తెలుసు నీ సంగతి. ఓకే, ఏదేమైనప్పటికీ ఒకడి మీద పడే ఏడ్చే రకమైతే నేను కాను. ఎవడి లైఫ్ ఇప్పుడు చాలామంది ఉన్నారు, సక్సెస్ అయ్యారు, ముందుకెళ్ళారు, మేము అక్కడే ఉన్నాం, ప్రాబ్లం ఏం లేదు. మేము ఎవడి మీద పడి ఆడలేదే. ఏ రోజు మేము నిరుత్సాహపడకుండా వీడియోలు పెడుతున్నాము, మాకు ఓపిక ఉంది కాబట్టి మేము పెడుతున్నాము, ఓపికతో చేసుకుంటున్నాము. వ్యూస్ రాలేదని ఏ రోజు బాధపడలేదు, వ్యూస్ వచ్చాయని ఏ రోజు సంతోషపడలేదు. చేస్తాం, సక్సెస్ వచ్చిందా హ్యాపీ, సక్సెస్ రాలేదా హ్యాపీ. మా లైఫ్ని మేము చూపించుకోవడంలో మాకేం తప్పు ఉంది? మా లైఫ్ను మేము రికార్డ్ చేసుకుంటున్నాం, పెట్టుకుంటున్నాం, వీడియోస్ చేసుకుంటున్నాం. చూసిన వాళ్ళు చూస్తున్నారు, లైక్ చేసిన వాళ్ళు చేస్తున్నారు, కామెంట్ చేసిన వాళ్ళు చేస్తున్నారు, నచ్చిన వాళ్ళకి నచ్చదు, నచ్చని వాళ్ళకి నచ్చట్లేదు, అదనమాట. సో ఇంతే. నాకైతే బీభత్సంగా కళ్ళు తిరుగుతున్నాయి, ఆ కోర్సు వాడుతున్నాను కదా. దీని గురించి రేపు నేను అప్డేట్ ఇస్తాను 12 గంటల వీడియోకి. సో రోజుకి 2 వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను, ప్రయత్నంలో ట్రై చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ ఎందుకు ఆపేసావని అంటున్నారు కదా, షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల మన లాంగ్ వీడియోస్ పడిపోతున్నాయి అబ్బా, అందుకే ఆపేశాను. షార్ట్ వీడియోలు వస్తాయి, బట్ 3 4 రావు, ఏదో 2 రోజులకి ఒకటి, ఒక రోజుకి ఒకటి అలా షార్ట్ వీడియో పెడతాను.
షార్ట్ వీడియో సక్సెస్ గురించి వెళ్తూ ఉంటే లాంగ్ వీడియోలు డౌన్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కావాల్సిన వీడియోస్ అనేవి ముందుకు వెళ్ళట్లేదు, కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అదనమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్. ఒకవేళ మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి పర్లేదు, షార్ట్ వీడియోలు చేసుకుని వెళ్ళొచ్చు. మన దగ్గర డబ్బులు లేని పొజిషన్, వచ్చే 80 రూపాయలు 50 రూపాయలు కూడా ఎందుకు వదులుకోవడం అని చెప్పి లాంగ్ వీడియోలు చేస్తున్నాను అనమాట. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఒకరి మీద పడి ఏడ్చేవాడినా అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఏ రోజు ఎవరి మీద పడి ఏడలేదబ్బా, నాకు అంత అవసరం కూడా లేదు. సో ఎందుకంటే నా లైఫ్ అయితే నేను చూసుకుంటున్నాను. ఓకే, మీకు ఏదైనా హర్టింగ్గా ఉంటే I'm very very sorry. అదనమాట. అంతకుమించి ఇంకేం లేదు, అంతే.